చావు చావు అని మస్తు భయపడతారు సార్. ఈ క్రైస్తవ ప్రసంగికులు అంటేనే నాకు భయం. ఎప్పుడు వస్తుంది, ఎవరికి వస్తుంది మనకేం తెలుసు సార్. జిందగీ సుకూన్ ఉంది కదా, ఎంజాయ్ చేయనియండి అని అంటాడు. అయితే ఒక మాట చెప్తాను, చాలా మంది ఏ సాబేం వస్తుంది బాయ్, ఏమి రాదు, జిందగీని ఎంజాయ్ చేద్దాం అని అనుకున్నారు. 1910వ సంవత్సరం ఏప్రిల్ 10వ తారీఖు, కరెక్ట్గా తారీఖు చెప్తున్నా, కెనడా దేశంలో మాంట్రియల్ అనేటువంటి పట్టణం అట్లాంటిక్ సముద్ర తీరాన్న ఒక ఆయన జెండా ఊపుతున్నాడు. ఎందుకు తెలుసా? ఒక పడవను పంపించడానికి. దునియాలో అది పెద్ద పడవ, అంత పెద్ద పడవ ఎవడో కట్టలేదు. ఆయన పేరు థామస్ ఆండ్రూ. జెండా ఊపితే అన్నాడు తెలుసా, ఇంత పెద్ద పడవ 47,000 టన్నులు, ఎవడు కట్టలా, ఆ దేవునికి కూడా వల్ల కాదు దీన్ని ముంచటం అని అన్నాడు. ఏప్రిల్ 10వ తారీఖు 1910వ సంవత్సరం, 3 దినాలైంది. ఏప్రిల్ 13 అర్ధరాత్రి దాటింది, 14 తారీఖు స్టార్ట్ అవుతుంది. మంచు కొండను ఢీకొని ఆ పడవ 2 ముక్కలై మునిగింది. 74 సంవత్సరాలు సముద్రం అడుగునే ఉండిపోయింది. ఆ దినాన్న 1522 మంది చచ్చిపోయారు, థామస్ ఆండ్రూతో పాటు. ఆ పడవ పేరే టైటానిక్.